ఏలూరు జిల్లా బీజేపీ మీడియా కన్వీనర్ బాడిత నారాయణరావు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. అందరి జనహృదయుడైన స్వర్గీయ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఏర్పాటు కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ పిలుపునిచ్చారు. ఆదివారం జిల్లా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు కార్యక్రమ వివరాలను వెల్లడించారు. ఏలూరు జిల్లా బీజేపీ అధ్యక్షులు విక్రమ్ కిషోర్ ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కురాళ్ల సుధాకర్ కృష్ణ, కట్నేని కృష్ణప్రసాద్, మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలతీరాణి, జిల్లా జీఎస్ గాది రాంబాబు, రాష్ట్ర minority Morcha secretary zonal incharge Kamruddin, రాష్ట్ర ఓబీసీ మోర్చా ట్రెజరర్ లక్కోజు అనిల్ ఆచార్య, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు కుసుమకుమారి, జిల్లా కిసాన్ మోర్చా సెక్రటరీ మరకా రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడు.
మీడియా అనే ఓకేనా?
సువర్ణాక్షరాలతో లిఖింపబడ్డ ఒక రాజకీయ నేత ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం అటల్ బిహారీ వాజ్పేయి గారు. పోఖ్రాన్ అణుపరీక్షలతో ఈ దేశ సామర్థ్యాన్ని ప్రపంచ దేశాలకి చూపించిన ధీరుడు. అలాగే ఏదైతే ఈ స్వర్ణ చతుర్భుజితో ఈ దేశానికి అభివృద్ధికి మూలంగా మరి పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి, ప్రతిపక్షాలకి సైతం అంగీకరించినటువంటి గొప్ప నేత. మరి మీరు ఒక రాజకీయ నాయకుడిగా కాదు, గొప్ప దార్శనికుడు, ముందు చూపు గల వ్యక్తి. ఏ రోజుకైనా రెండు సీట్లప్పుడు కూడా తొణకకుండా ఆయన భారతదేశంలో ఏ రోజైనా మన భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది, ఈ దేశం పూర్తి స్థాయి ప్రజాస్వామ్యంతో పరిఢవిల్లుతుందని.
గారి యొక్క శత జయంతి ఉత్సవాల్లో భాగంగా కేంద్ర రాష్ట్ర పార్టీల యొక్క ఆలోచన మేరకు ఆంధ్ర రాష్ట్రంలో అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా వారి యొక్క విగ్రహాలని ఆవిష్కరించాలనేటువంటి నిర్ణయం. ఇది కూటమి పార్టీలో ఉన్నటువంటి నాయక గణం అంతా కూడా కలిసికట్టుగా అటల్ బిహారీ వాజ్పేయి గారు వారు చేసినటువంటి అభివృద్ధి, వారు చూపినటువంటి సంస్కరణల ఫలితంగా ఆ యొక్క పరిపాలనా విధానాన్ని కొనసాగిస్తూ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వారి ఇరువురి పేరు మీద అటల్ మోడీ సుపరిపాలనా యాత్ర అని చెప్పేసి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మాధవ్ గారు వారి యొక్క పర్యటన ప్రారంభించి ఏలూరులో ఇరవై రెండవ తారీఖున పాక్షికంగా ముగింపు పలకబోతా ఉన్నారు. రేపు మూడున్నర గంటలకి ర్యాలీగా బయలుదేరి ఏదైతే మనందరికీ తెలిసినటువంటి నేషనల్ హైవే సెంటర్ ఏదైతే ఉందో జంక్షన్, గుండుగొలను జంక్షన్ నుంచి.
భారతీయ జనతా పార్టీ జిల్లా పా ఏలూరు జిల్లా పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమానికి సంబంధించి అందరి జన హృదయుడైనటువంటి మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా రేపు ఒక పెద్ద ఎత్తున కార్యక్రమం జరగబోతోంది ఏలూరులో. దానికి సంబంధించి అన్ని వివరాలు చెప్పడానికి ఈ రోజున విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా